ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది వాళ్ళు ఎక్కడున్నారు, ప్రజల్లో వారి స్థానం ఏందనేది. చాలా వ్యతిరేకత ఉంది. వారిచ్చిన ఆరు గ్యారెంటీలు, పదమూడు హామీలు, అనేక వారి మేనిఫెస్టో నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతున్నాయో దాని మీద విపరీతమైన వ్యతిరేకత ప్రజల్లో ఉంది. బీఆర్ఎస్ పార్టీ సమయం ఇచ్చింది, వంద రోజులు కాదు సంవత్సరం ఇచ్చారు, సంవత్సరం ఇచ్చారు. ప్రజల్లో నుంచి వస్తున్న పెళ్ళుబుకుతున్న ఆ వ్యతిరేకత ఇవాళ ఈ బహిరంగ సభ సాక్షిగా కనపడుతుంది. అందుకనే ఏదో పిల్లి వేషాలు, ఏదో పిచ్చి వేషాలు ఈ రకంగా మీరు అడ్డుకొని ప్రజలు అబాస్పాలవుతారు. ప్రభుత్వం పైన ఇప్పటికే వ్యతిరేకత ఉంది. మంట మీద ఉన్న ప్రజలకి జరుగుతున్న బహిరంగ సభకి అడ్డుపడడం అనేది ప్రజలు హర్షిస్తారా? సరి అయిందేనా మీ చర్యలు? ఇప్పటికే ప్రభుత్వాన్ని నడపడం తెలియక మీరు అబాస్పాలవుతారు. మరోటి బీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభను ఆపుతారే? సాధ్యమైందా? లక్షలాదిగా తరలి వచ్చే ఈ ప్రజల దాటికి నిలబడతారా? బుద్ధి తెచ్చుకోవాలి. ఏంది మీ ఆలోచనలు అనేది, ఎటువైపు పోతున్నాం అనేది కరెక్షన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేసి అధికారం అప్పచెప్తే ఇచ్చిన హామీల అమల్లో మీ శ్రద్ధ చూపించండి, మీ పట్టుదల చూపించండి. సిగ్గుమాలిన వ్యవహారాలు ఎందుకు? ఇక్కడికి వచ్చే షో చేయడం ఎందుకు? ఈ చింతపండు కాదా? వేల మంది ఇక్కడ ప్రజలు ఉన్నారు. ఓ పది ఇరవై మంది వచ్చి హల్చల్ చేస్తే మేము సమయం పాటిస్తున్నాం అంటే రెచ్చగొట్టాలి, మేము ఏదో ఒకటి అనాలి, దీని మీద ఏ రకమైన ఆ ఇబ్బందులు కలిగించాలి, ఇవా చిల్లర వేషాలు మానుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరేమన్నా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాత్మకమైన బహిరంగ సభ ఇక్కడ జరుగుద్ది. మా Rajatosava Sabha అనేది ఇవాళ ప్రజల ప్రతి కార్యకర్తలో ప్రజల్లో ఇవాళ ఎంత స్పందన ఉంది, kcr గారు ఎట్లా కోరుకుంటున్నారు, వారి మీద ఎంత ప్రేమాభిమానులు ఉన్నది అనేది మీరు వచ్చి ఇరవై ఏడో తారీఖు నాడు చూడండి. రా వచ్చే బుద్ధి లేకపోతే టీవీల దగ్గర కూర్చొని మంచిగా చూసి తరించండి. అప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు చేయాల్సిన పనులు చేయండి. గివిగా చేసేది ఆగవు, మీరు ఏం చేసినా ఆగవు. ఓవర్ చేస్తే ప్రజలే మీకు సమాధానం చెప్తారు.
సభ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా పదిహేను వందల ఎకరాలు అసాధారణమైనటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఎన్ని వాహనాలు వచ్చినా కూడా పార్కింగ్ స్థలాలు ఇబ్బంది లేకుండా చదును చేశాం, అప్రోచ్ రోడ్లు వేసాం, పార్కింగ్ స్థలాల్లో లైట్లు పెడుతున్నాం. గ్రౌండ్ కూడా నూట యాభై ఎకరాల్లో వేదిక అయింది, బా లైటింగ్ అవుతుంది, బార్కేడింగ్ అవుతుంది, మంచినీళ్ళు మజ్జిగ ప్యాకెట్లు కూడా సమకూరుస్తున్నాం. అన్ని రూట్ల నుంచి వచ్చే వాహనాలు ఏ ఇబ్బంది కాకుండా ఉండడం కోసం ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులను కూడా పెడుతున్నాం.
ఇక్కడ వచ్చే ఎన్ని లక్షల మంది వచ్చినా తట్టుకునే శక్తిని కలిగేలా kcr గారు అనేక వ్యూహరచన, అనేక ఆలోచనలు చేసి ఈ ప్రదేశాన్ని సెలెక్ట్ చేశారు. వారి సూచన మేరకి రెయింబవళ్ళు ఇక్కడ ఉండి ప్రత్యక్షంగా ప్రతి చనును, ప్రతి పనిని పర్యవేక్షిస్తూ మేము చదును చేసి ఇలా సభాస్థలిని సిద్ధం చేశాం. ఏ ఇబ్బందులు లేవు. మీరు చేయాల్సిన పని సకాలంలో సభాస్థలికి రావడమే.
Thank you.